వినడం ఎలాగో అర్థమవుతుంది. దేవుని యొక్క స్వరం యొక్క స్పర్శను మనం అనుభవిస్తాం. ఆ మాట తాకడం, ఆ మాట రావడం, ఆ వాక్కును పరిశుద్ధాత్ముడు ఇవ్వడం, మాట్లాడడం నువ్వు స్పష్టంగా నీ చెవులతో నువ్వు వింటావు. ఆ కనెక్ట్ సిస్టమ్ ఎప్పుడైతే కనెక్ట్ అవుతుందో అద్భుతమైన రీతిలో దేవుని స్వరం నువ్వు వింటావు. హల్లెలూయా. చాలామంది ఆశపడేది ఏంటంటే, నేను దేవుని స్వరం వినాలి, దేవుడు నాతో మాట్లాడాలని చాలామంది ఈ ఆశ కలిగి ఈ అనుభవంలో ముందుకు వెళ్ళాలని చాలా ఆశ పడుతుంటారు. నువ్వు దేవునితో సహవాసం చేయాలి, దేవుడు నీతో మాట్లాడాలంటే ఆయనతో మమేకమైపో, ముందుకు వెళ్ళు. పరిశుద్ధాత్మ దేవుడు నేను ఒక నూతనమైన కోణంలో నేను తీసుకొని వెళ్తాడు. హల్లెలూయా. భౌతికంగా చూస్తున్న వాటి వైపు నీ కనుదృష్టి.